Welcome to MANA TV news. 87వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీ మైదానంలోని యజ్ఞశాలలో నిర్వహిస్తున్న అతిరుద్ర హోమంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహాగణపతి శ్రీరుద్ర సుదర్శన హోమాలు ప్రారంభించి పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు. ఎమ్మిగనూరులో యాగం చేయాలని నిర్ణయించుకున్న స్వరూపానంద స్వామికి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. ఎక్కడైతే హోమాలు యాగాలు జరుగుతాయో అక్కడ పుణ్యఫలాలు లభిస్తాయని చరిత్ర చెబుతోందన్నారు. ఈ యాగం ద్వారా ఎమ్మిగనూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్రానికి, దేశానికి మంచి జరగాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ అతిరుద్ర హోమంలో ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సామాగ్రి ఇప్పించమనండి, సామాగ్రి ఈ డబ్బులు కథ పెట్టి దీని మీద నాలుగు మళ్ళా
లేదు సార్, అక్కడి నుంచి డైరెక్ట్ యాగశాలకు సరిపోతుంది.
నీళ్ళు ఇస్తాం.
వాలంటీర్లకు అందరికీ చెప్తున్నాము, వారితో వాదన పెట్టుకోవద్దు. ఒకవేళ కూర్చో
అది చాలా అవసరం. స్వరూపానంద స్వాముల వారి పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఒక మహాయజ్ఞానికి మా ఎమ్మిగనూరు గడ్డని ఎన్నుకోవడం, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శాసనసభ్యుడిగా నన్ను గెలిపించిన మా ప్రజలందరికీ, ఎమ్మిగనూరు ప్రజలకు ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఏదైతే ముందుగా ఆది విఘ్నాలు లేకుండా జరిగితే గణపతి హోమం దగ్గర నుంచి, గణపతి పూజ దగ్గర నుంచి నాకు కూర్చునేటువంటి అవకాశం కల్పించినటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు ముందుగా, అదే రకంగా స్వరూపానంద స్వామి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ యొక్క యాగం ఫలితం ఏదైతే చెబుతున్నారో చాలా లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం చేసేటువంటి కృతువుల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని బ్రహ్మాండంగా 15 రోజులు మా ఎమ్మిగనూరులో పండుగ వాతావరణంలో ఈ యాగాన్ని జరుపుకుంటున్నాం. అందరూ భక్తాదుల ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్కరు, నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా వారి వారి సహాయ సహకారాలతోటి ఈ యొక్క యజ్ఞాన్ని దిగ్విజయంగా చేసుకుంటాం. 15 రోజులు కూడా ఒక నిష్ఠతోటి ఈ యజ్ఞాన్ని, ఈ ప్రాంతాన్ని, అదేవిధంగా ఈ జరుగుతున్నటువంటి కృతువుని ఏదైతే ఉందో ఘన విజయంగా చేసుకుంటూ ముందుకు పోతూ ప్రతి ఒక్కరు కూడా భక్తితో, భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం.
సామూహిక హోమంలో కూర్చునేటువంటి వారందరూ కూడా.